హాయ్ అండి, డిమార్ట్కి అయితే వెళ్ళి కొన్ని వస్తువులు తీసుకొచ్చేసినాను. సో అవేంటివో చూద్దాం. ఏంటంటే చాలా ఇంపార్టెంట్ వస్తువులు అనమాట. సో ఇంతకు ముందు అయితే వెళ్ళాను. సో అప్పుడు ఏంటంటే మనకి ఇంటి కిరాణా వస్తువుల కోసం అయితే వెళ్ళి తీసుకొచ్చినాను. సో ఈ రోజు అయితే పదే పదే ఏందబ్బా డిమార్ట్ సరుకులు డిమార్ట్ అది ఇది అంటున్నారు అనుకోదండి. సో ఏంటంటే ఇది ఇది చాలా ఇంపార్టెంట్ వస్తువులు. సో అవి ఏంటో చూపించేస్తాను, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి, ఓకేనా? ఇది ఇంపార్టెంట్ ఏం కాదు. So buy one get one offer ఉంటే తీసుకున్నాను, ఓకేనా? ఒక ప్యాకెట్ అయితే మా చీటీ లేపేశాడు. అండ్ తర్వాత ఈ షూస్ తీసుకున్నాను, ఎలాగుంటాయో కామెంట్ చేయండి. సో ఈ షూస్ కోసం అయితే కాదు వెళ్ళింది, ఇవి నా కోసం, నాకైతే బాగా నచ్చినాయి. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఈ షూస్ కోసం అయితే వెళ్ళినాము. ఎందుకంటే మా చిట్టికి మండే నుంచి స్కూల్ ఓపెన్ అవుతుంది. సో అందుకోసం అయితే పోయామన్నమాట. ఇది వచ్చి ఫైవ్ హండ్రెడ్ అండి, చాలా బాగున్నాయి. బాటా కంపెనీ షూస్ అయితే చాలా బాగున్నాయి. సో ఇంకా అక్కడ చిక్ ఇంకా అవి తీసుకుంటుంటే ఇవి కూడా నచ్చాయి, సో అందుకని తీసుకున్నాను. చూడండి, లంచ్ బాక్స్ అండ్ ఇంకా బ్యాగులు. సో ఇవన్నీ అయితే తీసుకొచ్చినాము. బ్యాగులు ఏమా చిట్టి? రెండు లంచ్ బాక్సులు అండి. ఈ బాక్స్ అయితే నిజం క్వాలిటీ బాగుంది, దగ్గరికి వచ్చి చూపిమ్మా హర్ష. ఈ బాక్స్ అయితే క్వాలిటీ చాలా బాగుందండి. సో ప్రైస్ కూడా ఇక్కడే ఉంది, మీరు చూసుకోవచ్చు. వన్ సెవెంటీ నైన్ రూపీస్ అనమాట. సో రెండు బాక్సులు అయితే ఇచ్చినారు. ఇది లంచ్ బాక్స్, ఇలా అయితే రెండు ఇచ్చేసినారు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఇది వచ్చేసి ఓన్లీ స్నాక్స్ మాత్రం అండి. సో ఏదైనా ఫ్రూట్స్ కానీ స్నాక్స్ కానీ పంపించడానికి ఇదనమాట. సో దీన్ని పక్కన పెట్టాలి. ఇంకా ఏమేమి తీసుకొచ్చాను అన్నది చూపిస్తాను, ఓకేనా? చూసేయండి. చూసారు కదా, డిమార్ట్కి బ్యాగ్ మర్చిపోయినాం అనుకో, ఇది కూడా ట్వంటీ నైన్ రూపీస్ అండి బిల్లు. ఇలా ఉంటుంది డిమార్ట్ బ్యాగ్. అండ్ ఇది వచ్చేసి చూడండి లెగిన్స్ ప్యాంట్లు, ఇవి వచ్చేసి వన్ ఒక్కొక్కటి వచ్చేసి టూ ఫిఫ్టీ అనమాట. టూ ఫార్టీ నైన్ రూపీస్ అంటే టూ ఫిఫ్టీనే, ఒక్కొక్క రూపాయి తక్కువ. సో ఈ కలర్స్ అయితే నా దగ్గర లేవన్నమాట, ఉన్నాయి అవి చినిగిపోయినాయి. సో అందుకోసం లాస్ట్ టైం పోయినప్పుడు ఆ కలర్స్ నాకు లేవండి, అక్కడ చూసినాను. సో ఈ రోజు అయితే అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. సో ఈ నాలుగు కలర్స్ అయితే ఎత్తుకున్నాను, బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగున్నాయి. చిట్టి బ్యాగులు ఎత్తుకోమా. ఈ బ్యాగు, ఈ రెండు బ్యాగులు వచ్చేసి హర్ష ఒకటి చిట్టి ఒకటి అండి. సో వాళ్ళకి నచ్చింది ఏదైనా తీసుకోవచ్చు. సో ప్రైస్ అయితే చూడండి ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ అండి ఇది వచ్చేసి. సో ఈ రెండు బ్యాగులు అయితే తీసుకొచ్చినాము. లంచ్ బ్యాగ్ ఏది నాన్న, దీంట్లో ఉందా? సరేలే. సో లంచ్ బ్యాగ్ అయితే మా చిట్టి ఇది అనమాట.
బాగుంది, పర్వాలేదు. క్వాలిటీ అయితే చాలా మంచి మంచి ఉండేటివన్నీ ఉన్నాయి డిమార్ట్ లో. ఒక్కొక్కటి టూ థౌజండ్ రూపీస్ కూడా ఉన్నాయి ఇలాంటి బ్యాగులు. సో మనం బడ్జెట్ చూసుకొని తీసుకొచ్చుకోవాలి కాబట్టి, సో నేను నా బడ్జెట్ చూసి నేను తీసుకొచ్చుకున్నానండి. నా ప్రైస్కి తగ్గట్టు నేను ఇంతే పెట్టగలను, సో ఇంత తీసుకొచ్చుకున్నాను. ఇంకా ఎక్కువ క్వాలిటీలు కూడా చాలా చాలా బాగున్నాయి. బ్రాండెడ్ మంచి మంచి బ్రాండెడ్స్ ఉన్నాయి. సో ప్రజెంట్ చాలండి, పిల్లలు ఎంత మంచి తెచ్చినా చింపేసి పాడు చేస్తూ ఉంటారనమాట. సో ఇది వచ్చేసి స్కూల్ బ్యాగ్ అనమాట, అంటే లంచ్ బ్యాగ్, సారీ స్కూల్ బ్యాగే లంచ్ బ్యాగ్. సో నేను తీసుకొచ్చిన ఐటమ్స్ మొత్తం బాగా నచ్చినాయండి. సో ఇవి మాత్రమే మనకి ఫోర్ థౌజండ్ అయితే అయినాయండి, ఇన్ని ఐటమ్స్ మాత్రమే. సో ఈ కొన్ని ఐటమ్స్ మాత్రమే నాలుగు వేల రూపాయల బిల్ అయితే అయింది. సో బిల్లు కూడా ఎక్కడికి పోలేదు, ఇక్కడే ఉంది చూడండి. చూసారా, ఇన్ని ఉండేది వస్తువులు. సో ఇవి కూడా ప్యాంట్లు, లెగిన్స్ ప్యాంట్లు కూడా. సో ఇవన్నీ ఇవన్నీ కలిసి నాలుగు వేలు బిల్ అయింది హొస్కోట్లో. నిన్న హొస్కోటికి జాతరకి అయితే వెళ్ళాము. సో ఆ జాతర వీడియో కూడా పెడతాను. సో రాత్రి ఆ వీడియోలో చూపించలేకపోయాను. చూడండి, ఈ ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను. బాగున్నాయి లేదా కామెంట్ చేయండి. ఇంత చిన్న చిన్న ఎందుకు తీసుకున్నానంటే చూడండి, ఆడ పెట్టడానికి తీసుకున్నాను. ఇవి వచ్చేసి కొంచెం పర్లేదండి, నాలుగు హండ్రెడ్ రూపీస్కే వచ్చినాయి. చిన్న చిన్నవి బాగున్నాయి కదా. సో ఇవేంటంటే ఇక్కడ పెట్టడానికి బాగుంటాయని తీసుకున్నా. పెట్టి చూ ఇలా బాగున్నాయా? ఇలా పెట్టాను. సో మీకు ఎలా అనిపించాయో చెప్పండి. బాగా అనిపిస్తుంది హర్ష? కనిపిస్తుందా? సో ఈ ఫ్లవర్స్ ఇలా పెట్టాను, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో ఇలా పెట్టడానికి తీసుకొచ్చిన. సో ఎందుకంటే టీవీ పక్కన ఈ ఫ్లవర్స్ చూసారా, దీని కింద బొక్కి పోయింది. సో దీనికి ఏంటంటే ఒక బుట్టిలో పెట్టి అట్లా పెట్టిన ఈ ఫ్లవర్స్ అయితే. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో ఒక చిన్న కామెంట్ చేసి వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. Thank you for watching. Bye bye, see you.